క్వశ్చన్ అవర్ని క్లోజ్ చేస్తా అన్నారు అధ్యక్ష అలాంటి సందర్భంలో గౌరవ శాసన సభ్యులందరి సమయం కూడా వారే తీసుకొని మా మంత్రి గారు స్పెసిఫిక్గా రెండు మూడు నాలుగు ఐదు నిమిషాల్లో వారు అడిగిన ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పడం జరిగింది నేను కోరుతా ఉన్నా దయచేసి ఇంత పూర్వకం ఏ విధంగానైతే మనం అందరం కూడా రూల్స్ బుక్ ద్వారా ఈ ప్రొసీజర్స్ అదే అదేవిధంగా హౌస్ నడపడానికి సహకరించమని కోరుతా ఉన్నాము నేను నేను స్పెసిఫిక్ గా హరీష్ రావు గారు రూల్ అడిగారు కనుక రూల్ చెప్తా ఉన్నాను స్పెసిఫిక్ గా హరీష్ రావు గారు రూల్ అడిగారు కనుక రూల్ చెప్తా ఉన్నాను దయచేసి స్పీకర్ గారిని మీ ద్వారా వారిని కోరుతా ఉన్నాం ఇప్పుడు నేను వారికి ఇంకేవైనా ప్రశ్నలు ఉంటే డిఫరెంట్ ఫామ్ ద్వారా మీ దగ్గర తీసుకురమ్మండి యు సర్ అవర్ మినిస్టర్ విల్ ఆన్సర్ శ్రీధర్ బాబు గారి వ్యాఖ్యలు దయాలు వేదాలు వల్ల ఇచ్చినట్టున్నాయి ఈ సభలో ఈ సభలో ఈ సభలో అనే అనేక సందర్భాల్లో సాంప్రదాయాలు ఉన్నాయి చాలా సందర్భాల్లో కూడా స్పష్టంగా ఇదే శ్రీధర్ బాబు గారు భట్టి గారు మేము వెళ్ళే మినిస్టర్ ఉన్నప్పుడు క్వశ్చన్ అవర్లో సరైన సమాధానం రాలేదని మీరే అనేక సార్లు ఈ సభలో వాకౌట్ చేసిపోయారు మీరు ప్రొటెస్ట్ చేసే అవకాశం ఇచ్చాం సో నేను సార్ స్పీకర్ సార్ ఒకటే నిమిషంలో మా నిరసన చెప్పి బయటకు వెళ్ళిపోతాం ఐ డోంట్ వాంట్ వేస్ట్ ద టైం ఎందుకంటే ఇందులో సిగ్నేటరీ కాకపోయినా మీరు శాంషేరావు గారికి అవకాశం ఇస్తారు అక్కడ సభా సమయం వృధా కాదు మాకు సరైన సమాధానం రాలేదని మేము అడుగుతామంటే మా మా గొంతు నొక్కడానికి మాత్రం సభా సమయం మీకు అడ్డం వస్తుంది అయితే అధ్యక్ష గౌరవనీయ మంత్రివర్యులు ముఖ్యమంత్రి గారు స్పీకర్ సార్ హరీష్ రావు గారు దాదాపుగా రెండు వేల నాలుగు ఐదు సంవత్సరాల నుంచి శాసనసభ్యుడిగా ఈ సభలో కొనసాగుతున్నారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు వారు మంత్రిగా కొనసాగినారు వారికి లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్గా కూడా పనిచేసిన అనుభవం ఉంది చైర్ మీద ఆరోపణలు చేయడం ఏ సభ్యుడికి తగదు వినయ్ వినయ్ ఎందుకు అంటే ఇది ప్రాధాన్యతతో కూడుకున్న సమస్య కార్మికుల పక్షాన కార్మికుల కష్టాలలో ఉన్నప్పుడు యాభై రోజులు దీక్ష చేసినప్పుడు యాభై మంది చనిపోయినప్పుడు ఖమ్మం జిల్లాకు సంబంధించిన డ్రైవర్ శ్రీనివాసరెడ్డి గారు తన పిల్లలు పెద్ద ఉద్యోగాలలో ఆర్థికంగా బలంగా ఉన్న ఆనాటి ప్రభుత్వం యొక్క వివక్ష యాభై వేల కార్మికుల పట్ల చూపిస్తున్న విధానాన్ని వ్యతిరేకిస్తూ ఆత్మ బలిదానం చేసుకున్నప్పుడు ఆ కుటుంబాలకు వాళ్ళందరూ అండగా నిలబడ్డారు అట్లాంటి కార్మికుల తరఫున కొట్లాడే కమ్యూనిస్టు పార్టీ ఈ సభలో వాళ్ళ తరఫున మాట్లాడడానికి అడుగుతే మీరు వాళ్ళకు అవకాశం ఇచ్చింది ఎందుకు కార్మికులు ప్రాధాన్యత కార్మికుల తరఫున కొట్లాడే వాళ్లకు ప్రాధాన్యత ఇవ్వాలి ఈ ప్రభుత్వానికి ఏదైనా వాళ్ళ సూచనలు ఉపయోగపడితే ఆ సమస్యల్ని పరిష్కరించాలి అనే ఉద్దేశంతో మీరు సాంశివరావు గారికి అవకాశం ఇచ్చిండ్రు మీరు ప్రశ్న అడగకపోయినా అతనికి ఎట్లా అవకాశం ఇస్తారని వారు మాట్లాడినరు కదా అధ్యక్ష అది ఏ చట్టానికి దేనికి అసలు వారు మాట్లాడుతున్నది పూర్తిగా విరుద్ధం ఒక్కసారి ఒక ప్రశ్న ఈ సభలో ఆమోదం పొందింది అంటే ఈ సభ యొక్క ఆస్తి సభ ప్రశ్న అడిగిన వాళ్ళకే అవకాశం ఇవ్వాలి మిగతా వాళ్ళకి అవకాశం ఇవ్వొద్దని ఏ చట్టంలో లేదు ఒక్కసారి ప్రశ్న ఈ ఈ ఈ ప్రశ్న ఈ ప్రశ్నావళి పది ప్రశ్నలు ఉన్నాయి కదా అధ్యక్ష ఇప్పుడు ఇందులో ఉన్న ఈ ప్రశ్నావళి ఈరోజు ఆమోదం పొందిన ఈ ఈ పది పది ప్రశ్నలు ఉన్నాయి కదా పది ప్రశ్నలు క్వశ్చన్ అవర్ ఒక గంటలో ఈ పది ప్రశ్నలకు చర్చ జరిగి దీని మీద సమాధానాలు చెప్పడానికి కోసమే పది ప్రశ్నలు పెట్టింది అంటే ప్రతి ప్రశ్నకు ఆరు నిమిషాలల్లా మనం చర్చ ముగించుకోవాలి అట్లా అరవై నిమిషాలల్లా వీటన్నిటికీ ప్రభుత్వం వైపు నుంచి సమాధానాలు రాబట్టుకోవడానికి ప్రయత్నం చేయాలి కొన్నిసార్లు ప్రశ్న యొక్క ప్రాధాన్యతను బట్టి తమరు అనుమతిస్తే ఆ చర్చ ఒక్కోసారి కొంత ఎక్కువసేపు కూడా జరగడానికి అవకాశం ఉంటుంది ఎప్పుడైతే ఈ ఈ ఈ క్వశ్చన్స్ సభకు అడ్మిట్ అయ్యి హౌస్లోకి వస్తాయో ఇది హౌజ్ ప్రాపర్టీ అవుద్ది ప్రశ్న అడిగిన ప్రాపర్టీ కాదు అధ్యక్ష దయచేసి వారు ఇరవై సంవత్సరాలు ప్రజాప్రతినిధిగా పనిచేసినా అని పదే పదే జబ్బలు జరుచుకుంటారు కదా కనీసం లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్గా పనిచేసిన హరీష్ రావు గారికి ఒక్కసారి ప్రశ్న సభలోకి వచ్చిందంటే సభ్యుల యొక్క అందరి ఆస్తి అధ్యక్ష ఎవరికి మాట్లాడడానికి అవకాశం ఇవ్వాలనేది చేరి యొక్క విచక్షణ అధికారం అధ్యక్ష తమరు సాంశివరావు గారికి అవకాశం ఇవ్వడాన్ని సభ్యుడు తప్పు పట్టడాన్ని నూటికి నూరు శాతము తప్పు కాబట్టి వారు వారు అట్లా మాట్లాడడాన్ని భవిష్యత్తులోనైనా సవరించుకోవాలి విధంగా వారు పదే పదే రూల్ బుక్ గురించి మాట్లాడుతున్నారు అధ్యక్ష అదే రూల్ బుక్లో చాలాసార్లు వాళ్ళు కోట్ చేసిరు సభ్యులు చైర్ నదిలి పోడియంలోకి వస్తే అదే రూల్ బుక్లో ఆ సభ్యులను బయటకు పంపించే ప్రొవిజన్ కూడా ఉంది అధ్యక్ష తమరికి తెలుసు కదా అధ్యక్ష అది కానీ మీరు అది ఉపయోగించలే ఎందుకంటే ఈ సమస్య యొక్క ప్రాధాన్యత మీకు తెలుసు కాబట్టి వారు ఎంతసేపు అడిగినా దానికి ప్రభుత్వం వైపు నుంచి స్పష్టమైన సమాధానం ఇచ్చారు ఆ సమాధానంతో వాళ్ళు సంతృప్తి చెందకపోవచ్చు ఎందుకంటే పది సంవత్సరాలు వాళ్ళు చేసిన తప్పులు ఈ ప్రభుత్వం కూడా చేయాలని వాళ్ళ కోరిక ఉండొచ్చు కానీ ప్రభుత్వం ఒక నిర్దిష్టమైన ప్రణాళికతోని కార్మికులను ఆదుకోవాలని ఆ సంస్థను బ్రతికించాలని ఈరోజు ఆ సంస్థను ఆర్థికంగా బలోపేతం చేయాలి అని ఈరోజు అహర్నిశలు కృషి చేస్తుంటే వారు పదే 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 వారు గతంలో ఆ కార్మిక శాఖకు గౌరవాధ్యక్షుడు ఉన్నారు ఆనాటి ముఖ్యమంత్రికి ఈయనను ఎట్లా తొలగించాలనో అర్థం కాక ఆ కార్మిక సంఘాన్ని రద్దు చేసేళ్ళు ఎందుకంటే ఈయనను తొలగించాలంటే ఏం చేయాలనో తెలియక వాళ్ళ అంతర్గత సమస్యలు వాళ్ళ ఇష్టం వాళ్ళ కుటుంబ సమస్యలు వాళ్ళు ఏమైనా కొట్లాడుకొని కానీ ఆ కార్మిక సంఘాలనే రద్దు చేసింది వాళ్ళ అధ్యక్ష అట్లాంటిది ఇప్పుడు మళ్ళీ మొదటికి వచ్చి పాత తప్పులన్నీ కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు కొత్తగా ఈ ప్రభుత్వం మీద బురద జల్లి గారిని బుల్డో చేసే విధంగా మాట్లాడడం ఏమాత్రం సమంజసం కాదు అధ్యక్ష చివరిగా నా సూచన ఒకటే సభ్యులందరికీ ఎందుకంటే ఇక్కడ దాదాపుగా నూట పంతొమ్మిదిలో అరవైకి పైగా మొదటిసారి ఎన్నికైన సభ్యులు ఉన్నారు ఆ సభ్యులు ఏమనుకుంటారు వారు మాట్లాడింది విని హరీష్ రావు గారికి ఇరవై సంవత్సరాల అనుభవం ఉన్నది ప్రశ్న వేసినోళ్ళే సప్లిమెంటరీ క్వశ్చన్స్ అడగాలనేమో అని ఈ సభ్యులందరూ కూడా తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంది అందుకే మా నూతన సభ్యులకు నేను చెప్తున్నా ఒక్కసారి క్వశ్చన్ హౌస్లో అడ్మిట్ అయిందంటే ఆ క్వశ్చన్ అనేది హౌస్ ప్రాపర్టీ ఈ హౌస్లో ఏ సభ్యుడైనా కూడా సప్లిమెంటరీ క్వశ్చన్ అడగడానికి అవకాశం ఉంది సప్లిమెంటరీ క్వశ్చన్ అడిగినప్పుడు స్పీకర్ అనుమతిస్తే ఎవరైనా మాట్లాడడానికి అవకాశం ఉంది కాబట్టి మా నూతన సభ్యులకు కూడా నేను చెప్తున్నా ప్రశ్న సభలోకి వచ్చిందంటే ఇది హౌస్ ప్రాపర్టీ కాబట్టి సభను తప్పుదో పట్టించే ప్రయత్నం చేయొద్దని చెప్పి వారికి సూచన చేస్తున్న అధ్యక్ష క్వశ్చన్ అవర్ ఈజ్ ఓవర్ రిమైనింగ్ క్వశ్చన్స్ ఆర్ పోస్ట్పోన్డ్ ఆల్ ఆల్ పేపర్స్ ఆర్ ప్లేస్డ్ అండ్ లేడ్ లేడ్ ఆన్ ది టేబుల్ ఆఫ్ హౌస్ వాయిదా వాయిదా ప్రతిపాదనలు శ్రీ పాల్వాయి హరీష్ బాబు గారు ఇటీవల కురిసిన నిరంతర వర్షాల వలన గోదావరి మరియు దాని ఉపనదుల వరదల వలన తెలంగాణ రాష్ట్రంలోని భీమ్ ఆసిఫాబాద్ మంచిర్యాల్ భూపాల్పల్లి ములుగు ఖమ్మం మరియు భద్రాద్రి కొత్తగూడెం మొగ మొదలగు జిల్లాలలో జరిగిన పంట నష్టం గురించి చర్చించాలని కోరుతూ ఇచ్చిన వాయిదా ప్రతిపాదనను తిరస్కరించడమైనది వాయిదా ప్రతిపాదన హరీష్ రావు గారు హరీష్ రావు గారు మీరు ఈ శాసనసభలనే సీనియర్ సీనియర్ శాసనసభ్యులు ఇది ఇది క్వశ్చన్ అవర్ ఇది ఇది కొ సర్ మీరు మీరు కూర్చోండి ప్లీజ్ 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 ఇస్తా ఇస్తా అవకాశం ఇస్తా కూర్చోండి కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ మిమ్మల్ని చూసి మిమ్మల్ని మిమ్మల్ని చూసి కొత్త సభ్యులంతా నేర్చుకుంటారు హరీష్ రావు గారు ప్లీజ్ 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 నేను మీరు కూర్చో వాయిదా ప్రతిపాదన శ్రీ కె తారక రామరావు గారు మరియు ఇతరులు నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ ప్రకటనతో పాటు ఇతర న్యాయపరమైన డిమాండ్లు పరిష్కారం గురించి చర్చించాలని కోరుతూ ఇచ్చిన వాయిదా ప్రతిపాదన తిరస్కరించడమైనది సంతాప ప్రతిపాదనలు ఉమ్మడి వరంగల్ జిల్లాలోని చెన్నూరు శాసనసభ నియోజకవర్గం మాజీ సభ్యులు డాక్టర్ నెమరు గుమ్మల సుధాకర్రావు గారి మృతి పట్ల ఈ సభ తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తూ శోకార్థులైన వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా పెద్దవంగర మండలం వడ్డే వడ్డే కొత్తపల్లి గ్రామానికి చెందిన డాక్టర్ సుధాకర్ రావు గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి రెండు వేల మూడు వరకు ఉమ్మడి వరంగల్ జిల్లా చెన్నూరు శాసనసభ నియోజకవర్గం నుండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ప్రాతినిధ్యం వహించారు ఆరోగ్యశ్రీ ట్రస్ట్ చైర్మన్గా ప్రజలకు విశేష సేవలను అందించారు ఉస్మానియా మెడికల్ కాలేజీలో ఉద్యోగం ప్రారంభించి గాంధీ మెడికల్ కాలేజీలో ఎండోక్రైనాలజీ విభాగం హెడ్గా పనిచేశారు జాతీయ అంతర్జాతీయ సదస్సులో పాల్గొని ఎనిమిదో పరి పరిశోధన పత్రాలను సమర్పించారు వీరు రెండు వేల పద్నాలుగులో ఎండోక్రైనాలజీ విభాగంలో మరియు రెండు వేల పదహారులో డయాబెటిక్ విభాగంలో లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డులను అందుకున్నారు వీరు తమ నియోజకవర్గ అభివృద్ధికి ఎనలేని కృషి చేశారు వీరు రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదమూడవ తేదీన మరణించారు వీరి వయసు డెబ్బై నాలుగు సంవత్సరాలు సంతాప ప్రతిపాదన హైదరాబాద్ జిల్లాలోని నాంపల్లి శాసనసభ నియోజకవర్గ మాజీ సభ్యులు శ్రీ మహమ్మద్ విరాసత్ రసూల్ ఖాన్ గారి మృతి పట్ల ఈ సభ తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తూ షోకార్థులైన వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నది మురాద్ నగర్ కార్పొరేటర్గా పనిచేసిన అనంతరము శ్రీ మొహమ్మద్ విరా విరాసత్ రసూల్ ఖాన్ గారు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల తొంభై నాలుగు మరియు రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల పద్నాలుగు వరకు చాన్మినార్ మరియు నాంపల్లి శాసనసభ నియోజకవర్గాల నుండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ప్రాతినిధ్యం వహించారు